మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు జిల్లాలో సాగునీటి సంఘాల పరిధిలోని సభ్యుల ఎన్నికలు పూర్తయ్యాయి. ఆ తర్వాత డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఎన్నికలు కూడా పూర్తయ్యాయి. దాదాపుగా నెల్లూరు జిల్లాలో సాగునీటి సంఘాల ఎన్నికలు 3649 నోటిఫికేషన్ ఇస్తే 3553 సభ్యులకి ఎన్నికలు పూర్తయ్యాయి. కొన్ని ఓటర్ లిస్టుల్లో సరిగా లేకుంటే ఈ నీటి సంఘాల ఎన్నికల సందర్భంలో అవగాహన లేక కొన్ని మిగిలిపోయాయి. మిగిలినవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. దాదాపు 96 ఇంకా ఖాళీ ఉన్నాయి. ఆ 96 టీసీలు, టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీస్ వివిధ సంఘాల్లో ఉన్నాయి. ఈ 96 కూడా తిరిగి మళ్ళీ ఎన్నికలు పెట్టడం అనేది నీటి సంఘాల చట్టంలో లేదు. కానీ ఈ 96 కూడా ప్రతినిధులు ఉండాలి కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళల్లో రైతులు ఎవరైతే ముందుకు వస్తారో అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ 96 ఖాళీలను భర్తీ చేయమని ఎవరైనా ముందుకొచ్చి పేర్లు మాకు కావాలని చెప్పి అడిగితే వాటిల్లో వాళ్ళు అన్ని శిస్తులు కట్టారా, పన్నులన్నీ పూర్తయినాయా, ఓటర్ జాబితాలో ఓట్లు ఉన్నాయా, ఇవన్నీ చూసిన తర్వాత జిల్లా కలెక్టర్ గారు ఈ 96 పేర్లను కూడా నామినేట్ చేయడం జరుగుతుంది. సాగునీటి చట్టంలో జిల్లా కలెక్టర్ గారికి అధికారం ఇచ్చారు. ఎన్నికలు జరగకుండా శాంతి భద్రతల సమస్య వచ్చి కానీ మరేదైనా సమస్యతో ఆగిపోతే ఆగినటువంటి సభ్యత్వాలన్నీ కూడా నెల్లూరు మన జిల్లాలో జిల్లా కలెక్టర్ గారే దాన్ని నామినేట్ చేయడం జరుగుతుంది. అలాగే దాదాపు 486 ఈ నీటి సంఘాలకి అధ్యక్షులు రావాల్సి ఉండి ఉంటే జరిగిన ఎన్నికల ప్రకారం 432 సంఘాలకి అధ్యక్షుల్ని ఎన్నుకోవడం జరిగింది. మిగిలినటువంటివి కేవలం 9 మాత్రం ఉన్నాయి. ఈ 9ంటిని కూడా అధ్యక్షుల ఎన్నిక కావాలి అంటే సభ్యుల యొక్క నామినేషన్లు పూర్తయిన తర్వాత వాళ్ళల్లో వచ్చినటువంటి వాళ్ళని రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ వాటర్ యూజర్స్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కాడా అనే ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ కమిషనర్ గారు అధ్యక్ష ఉపాధ్యక్షుల్ని నామినేట్ చేయడం జరుగుతుంది. 9 మాత్రం ఈ జిల్లాలో ఖాళీ ఉన్నాయి. ఉపాధ్యక్షులు కూడా 486 నెల్లూరు జిల్లాలో పోటీ చేసి చేయాల్సింది ఉంటే 476 ఉపాధ్యక్షులు పూర్తయ్యాయి. 10 మాత్రం మిగిలిపోయాయి. ఈ 10 ఉపాధ్యక్షుల్ని కూడా కాడా కమిషనర్ గారే ఇక్కడ నుంచి పంపించే నివేదికలను ఆధారం చేసుకొని, జిల్లా కలెక్టర్ గారు ఇచ్చే నివేదికలను ఆధారం చేసుకొని వారు ఆ 10 మంది ఉపాధ్యక్షుల్ని నామినేట్ చేయడం జరుగుతుంది. ఇది ఎన్నికల ప్రక్రియ. ఈ ప్రక్రియ దాదాపుగా 98-99% ఇప్పటికీ పూర్తయింది. ఇక మిగిలింది ఒకటి ఉంది, ప్రాజెక్ట్ కమిటీలు. ప్రాజెక్ట్ కమిటీలకు సంబంధించి ఇప్పుడు ఎవరైతే డిస్ట్రిబ్యూటరీ కమిటీలకి ఎన్నికయ్యారో వాళ్ళే ప్రాజెక్ట్ కమిటీలకి ఓటర్లు అవుతారు. వాళ్ళల్లో ఒకరిని ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఎన్నుకోవాల్సింది ఉంటుంది. అట్లా సోమశిల ప్రాజెక్టుకు ఒకటి ఉంది. మేజర్గా పెన్నా డెల్టా సిస్టమ్ మేరకు మీ నివేదికలు పంపండి, దీన్ని పూర్తి స్థాయిలో విచారణ చేశాక జరుగుతుంది. ఇది ఎక్కడా పెద్దగా రైతుల మధ్య వ్యత్యాసాలు కానీ, రైతుల మధ్య మనస్పర్ధలు కానీ, పోటాపోటీలుగా పోటీలు చేసుకోవడం కానీ లేదు. రైతులందరూ ఏకగ్రీవంగా ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని గుర్తించారు. రైతు పక్షపాత ప్రభుత్వంగా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని, అలాగే భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలైన శ్రీమతి పురంధరేశ్వరి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ నెల్లూరు జిల్లాలో రైతాంగమంతా ఏకమై ఈరోజు ఈ కమిటీలని ఏకగ్రీవంగానే ఎన్నుకోవడం జరిగింది. ఎక్కడైనా ఒకటి అరా తేడాలుంటే వాటిని సరిచేసుకుంటాం. ఒక 2-3 సంఘాలు ఇవాళ జిల్లా కలెక్టర్ గారి నామినేషన్ పూర్తయ్యాక వాటిని కూడా ఏకగ్రీవంగానే అధ్యక్ష కార్యదర్శులను ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. ఇది ఇవాళ ఉన్నటువంటి సమగ్రమైన నెల్లూరు జిల్లా సాగునీటి సంఘాల యొక్క ఎన్నికల ప్రక్రియ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.